నమస్తే మిత్రులారా, మీరు యూట్యూబ్ ఛానల్ ప్రారంభించే కొత్త వారు ఎవరైనా ఉంటే కొన్ని ముఖ్య విషయాలు తెలుసుకోవాలి. మరి అనుభవంతో కొన్ని తెలుసుకోవాల్సి ఉంటుంది మిత్రులారా. మరి కొన్ని సెట్టింగ్లు కూడా మనం కరెక్ట్గా చేసుకుంటే మరి వ్యూస్ ఎక్కువ రావడానికి అవకాశం ఉంటుంది. మరి ఇక్కడ అప్లోడ్ చేసే టైంలో మనకు మూడు ఆప్షన్స్ వస్తాయి మిత్రులారా, పబ్లిక్, అన్లిస్ట్, ప్రైవేట్ అని చెప్పి. మరి మీరు అన్లిస్టు అన్లిస్ట్లో టిక్ చేసుకొని అప్లోడ్ చేయాలి, వ్యూస్ ఎక్కువ రావడానికి అవకాశం ఉంటుంది. మరి అదేవిధంగా లొకేషన్ పెట్టుకోవచ్చు. మరి డిస్క్రిప్షన్లో వేరే ఛానల్ ఏదైనా లింక్ పెట్టుకోవచ్చు. మరి ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ లింక్ పెట్టుకోవచ్చు. మరి ఇది పిల్లలకు సంబంధించింది ఉంటే పిల్లలకు సంబంధించింది టిక్ చేసుకోవాలి, లేకపోతే no no it's not for made for kids అని టిక్ చేసుకోవచ్చు. మరి అదేవిధంగా హోమ్ ట్యాబ్లో వెళ్ళినప్పుడు మిత్రులారా, ఇక్కడ మీకు రెండు ఆప్షన్స్ వస్తాయి, హోమ్ ట్యాబు, ఫర్ you. దాన్ని టిక్ చేసుకున్న తర్వాత మీరు మోర్ సెట్టింగ్స్లోకి వెళ్ళినప్పుడు అక్కడ ఆల్ కంటెంట్స్ అని ఉంటుంది, రీసెంట్ కంటెంట్ అని ఉంటుంది. ఒకవేళ దాంట్లో ఆల్ కంటెంట్స్ ఉంటే మీరు రీసెంట్ కంటెంట్లో టిక్ టిక్ పెట్టుకోవాలి. ఆ తర్వాత మరి హోమ్ ట్యాబ్ వీడియోస్, అంతకుముందు వీడియోస్, షార్ట్స్, లైవ్ స్ట్రీమ్స్ అని ఉంటాయి. దాంట్లో టిక్ ఉంటే దానికి మళ్ళీ రీటిక్ చేసుకోవచ్చు దానికి. ఎందుకంటే కొన్నిసార్లు అది రీస్టార్ట్ ఫోన్ ఎలా చేస్తామో అలా అయిపోయి మనకు క్లియర్ అయిపోతుంది అన్నమాట. కొన్ని సెట్టింగ్లు పరంగా మిత్రులారా మీరు అనుభవంతో మరి కొన్ని తెలుసుకోవచ్చు. మరి మరి చాలామంది సెట్టింగ్లు మరి దీనికి వీడియోలు చెప్తుంటారు కాబట్టి మీరు తెలియకుండా మరి తలలు పట్టుకొని ఏ సెట్టింగ్ ఎలా చేయాలి అని చెప్పి మీరు అనుకోవచ్చు. కాబట్టి దానికి బెంబేలెత్తాల్సిన అవసరం లేదు. మీరు క్రమ క్రమశిక్షణతో మరి మీరు ఒక మంచి సారాంశంతో మరి సమయం బట్టి మీరు వీడియోలు అప్లోడ్ చేసుకుంటూ పోవాలి. మరి అప్లోడ్ చేసుకునే సమయంలో మరి సాధారణంగా కొంతమంది మరి కొత్తవారు యూట్యూబ్లలో మరి అప్లోడ్ చేసుకోవడం జరుగుతుంది. అలా కాకుండా మరి వైటీ స్టూడియో ఇన్స్టాల్ చేసుకొని ఆ why YT studio ద్వారా అప్లోడ్ చేసుకోవాలి. మరి చేసుకుంటే దానికి వ్యూస్ ఎక్కువ రావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి కొత్తగా మరి ఏం ఎంత చేసినా మరి తమ్ము ఎంత మంచి సెట్టింగ్ చేసినా పంపినా మరి వ్యూస్ రావడం లేదని చెప్పి మీరు బెంబేలెత్తాల్సిన అవసరం లేదు. ఎందుకంటే రాను రాను మీ అనుభవంతో మరి యూట్యూబ్ ప పరంగా మరి మీకు అన్ని అనుభవాలు తెలుస్తాయి. కాబట్టి వైరల్ అయినప్పుడు మీ ఛానల్కు ఎదురుండదు. ఆ సమయం మరి గ్యాప్ ఎక్కువ గ్యాప్ లేకుండా మరి ప్రతినిత్యం వ్యూస్ వచ్చినా రాకపోయినా అప్లోడ్ చేస్తూ పోవాలి మంచి సారాంశంతో, ఓపికతో. మరి దీనికి మీరు సమయం వెచ్చ వెచ్చించాల్సిన అవసరం ఉంటుంది. మరి డబ్బే ప్రధానంగా మనం ధ్యేయం పెట్టుకోకూడదు. దీన్ని మనం ఒక అనుభవంతో మనం చేస్తున్న యూట్యూబ్లో మరి మంచి అనుభవాలు, మంచి పేరు, ఒక మంచి మీకు వినోదంతో ఇది కలుగుతుంది. కాబట్టి దానికోసం మీరు ఒక అనుభవంతో మీరు వీడియోలు చేస్తూ మరి యూట్యూబ్లో మరి మంచి పేరు తెచ్చుకోవచ్చు. మరి ఈరోజు కాకుండా మీకు రేపు వచ్చే రోజుల్లో సక్సెస్ దొరుకుతుందన్న నమ్మకంతో మీరు వీడియోలు చేసుకుంటూ ముందుకు సాగండి. ఎందుకంటే ఎవరి మాయమాటలు పెట్టి విని మరి ఎక్కడైనా సెట్టింగ్లు చేసుకో మరి డబ్బులు పంపడం అది అలాంటివి చేయ చేయకుండా మరి నష్టపోకుండా మరి యూట్యూబ్లో మరి స్థానం మరి మీకు ఏదైనా మంచి జరగకపోతే ఇక జీవితం అయిపోయినట్టు భావించకూడదు. మీరు చేస్తూ చేస్తూ ఏదో ఒకనాడు విజయం తప్పకుండా వరిస్తుంది. కాబట్టి మీరు ప్రయత్నం చేస్తూ ముందుకు సాగిపోవాలి. మరి అందరూ యూట్యూబ్లో మరి సోషల్ మీడియా పరంగా డబ్బులు మరి సంపాదిస్తున్నారని చెప్పి ఎవరైనా చెప్తే మరి అత్యాశకు మీరు ప్రారంభించి మరి మరి విజయం విజయ తీరాలకు మరి చేరకపోవచ్చు. కాబట్టి మీరు మంచి కంటెంట్తో, మంచి అనుభవాలతో ముందుకు దూసుకుపోండి. ఈరోజు కాకపోయినా మీకు మీరు చేస్తూ పోతే యూట్యూబ్ ద్వారా మీకు మంచి అనుభవాలు వచ్చి మీ మాట్లాడే విధానం మారిపోతుంది. మరి స్టేజ్ ఫియర్ పోతుంది. నలుగురిలో మీరు మాట్లాడలేని విధానం పోయి మరి కొన్ని వేల మంది ముందు మీరు మాట్లాడగలుగుతారు. మీకు చాలా అవకాశాలు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు వ్యూస్ వచ్చినా రాకపోయినా క్రమం తప్పకుండా మంచి సారాంశంతో వీడియోలు అప్లోడ్ చేస్తూ పోవాలి. మరి షార్ట్స్లో అనుభవం ఉంటే షార్ట్స్ ఏవైనా మరి మీరు వైటీ స్టూడియో ద్వారా అప్లోడ్ చేసుకుంటూ పోండి. మరి చాలామంది వ్యూస్ పెంచుకోవడానికి ఎన్నో రకాలుగా మీకు తికమక పెడుతుంటారు. కాబట్టి అవన్నీ చూసి మీరు తలలు పట్టుకొని బెంబేలెత్తిపోవాల్సిన అవసరం ఏమాత్రం లేదు. కొన్ని అనుభవాలతో నేర్చుకోవాలి. మరి కొన్ని మరి సెన్స్, సిక్స్త్ సెన్స్ ద్వారా మరి యూట్యూబర్ ఏం కోరుతుంది, మరి అది సమయం బట్టి ఏం చేస్తుంది అనేది మీరు తెలుసుకొని అనుభవంతో ముందుకు సాగిపోండి. తప్పకుండా విజయం మీకు దక్కుతుంది. మరో అంశంతో మీ ముందుకు రావడం జరుగుతుంది మిత్రులారా. అప్పటి వరకు సెలవు తీసుకుంటాను. జై భారత్, జై తెలంగాణ.